అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భూదేవి తల్లికి ముగ్గు వేయలేదు ఏంటి అనని అనుకుంటున్నారండి. ముగ్గు వేయలేదండి. ఇంటి పక్క ఇల్లు కడుతున్నారు కదా, కన్స్ట్రక్షన్ జరుగుతున్నది కదా, కొంచెం ట్రాక్టర్సు, వాటర్ ట్యాంకీలు అవి వస్తున్నాయండి. అందుకని ఈరోజు ముగ్గు వేయటం వీలు పడలేదండి. నేను వేయలేకపోతే ఇంకా కంపల్సరీ వేస్తూ ఉంటాను కదండి. వేయలేకపోతుందంటే మాత్రం ఏదో ఒకటి కారణం ఉంటుంది కదండి. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదండి. ఈ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను. ఇక గారెల పిండి వేసానండి, మిక్సీ వేసాను. రాత్రి నానబెట్టానండి మినపగుళ్ళు. ఉదయాన్నే గారెలు వేస్తున్నాను. మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు, అలాగే కొబ్బరి చట్నీనండి. గారెలంటే అందరికీ ఇష్టమే కదండి. గారెలంటే ఎంతో ఇష్టం, ప్రీతి కదా. మినపగారెలంటే ఇంకా చక్కగా ఆరోగ్యకరమైన ఫుడ్ కదా, పైపెచ్చి రుచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా కొబ్బరి చట్నీ తయారు చేసి పెట్టానండి బాక్స్కి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొబ్బరి చట్నీ, గారెలు అనమాట. ఇవిగోండి గారెలు రెడీ అయిపోయాయండి. మా వారికి నాకే కదా అన్ని చేస్తున్నారేంది అనుకుంటారేమోనండి. నేను చెయ్యి పెద్దదేనండి. మా ఇద్దరికే కాదండి, బంధువులు కానీ ఇంటి ముందు ఎవరికొకళ్ళకి వస్తూ ఉంటారండి, వాళ్ళకి పెడుతూ ఉంటానండి. ఎవరికైనా సరే పెడితే కానీ నా తృప్తిగా ఉంటుందండి.
హాయ్ అండి, ఈరోజు రొయ్యల ఫ్రై చేసుకుందామండి. మొన్న రొయ్యల పులుసు తయారు చేసుకున్నాం కదా, చింత పులుసు పోసేసి. ఈరోజు రొయ్యల ఫ్రై అండి. ఈరోజు రొయ్యలు తీసుకొచ్చామండి. ఇదిగోండి ఫ్రై, రొయ్యల ఫ్రై తయారు చేసుకుందాం. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది, ఇదిగోండి కళ్ళుప్పు, అలాగే టమాటా కొంచెం ఉల్లిపాయలండి. ఇవాళ టమాటాలు వేయరండి, ఉల్లిపాయలు కొంచెం మిక్సీ పెట్టేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలా ఉంచుకున్నాను. 2 పచ్చిమిరకాయ చీలికలండి, కొత్తిమీర, గరం మసాలానండి. ఇదిగోండి యాలకులు, దాల్చిన చెక్క, లవంగానండి. ఇవి మనకి ఇయ్యేనండి కావాల్సిన పదార్థాలు. ఆల్రెడీ బాండిలో నూనె పోసుకొని పెట్టుకున్నానండి. గ్యాస్ వెలిగించేసుకున్నాను. ఇంకా నైట్ తీసుకొచ్చామండి, తయారు చేసుకుంటే తినొచ్చు అని చెప్పేసి రొయ్యల ఫ్రై తయారు చేసుకుందాం. ఓకే, కొంచెం బాండి నూనె వేడెక్కన ఇదిగోండి వేసుకుందాం. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకున్నాము. కరివేపాకు రేతి కొయ్యకూడదులేండి, మొక్కలు 6 దాటిన తర్వాత నిద్రపోతాయి, కరివేపాకు కొయ్యకూడదు. ఇక ఉల్లిపాయలు చీలికలను, పచ్చిమిరకాయలు వేసుకున్నాం.
రొయ్యల ఫ్రై చక్కగా బాగా తయారు చేసుకున్నామండి. బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. టైగర్ రొయ్యలేనండి. కొంచెం గ్యాస్ తగ్గించుకునే అద్భుతంగా బాగుంటుంది. బాగా కడిగి పెట్టుకున్నానండి. దాదాపు 10 సార్లు దాదాపు పసుపు ఉప్పేసి కడిగి పెట్టేసుకున్నాను. లోపల కూడా అవి తీసానండి. మొన్న పులుసు అప్పుడు తీసానే, అలా తీసాను అనమాట. చేదు అనమాట అవి. చేదు తీసి బాగా అంత వచ్చిందండి వేస్ట్ అంతా కూడాను రోతగా. ఇదిగోండి, తర్వాత ఉల్లిపాయ ముద్ద వేసుకుంటున్నాను. కొంచెం మగ్గనిచ్చి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా నూనె పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నామండి. ఇదిగోండి, చాలు. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా కొంచెం నూనెలో మగ్గనిచ్చుకుందాం, నూనె పైకి వచ్చేదాకా. ఓకేనా? నూనె చక్కగా పైకి వచ్చేసింది. గ్యాస్ కొంచెం తగ్గించుకోండి. ఇదిగోండి, ఉప్పు వేసుకుందాం, కళ్ళుప్పు వేసుకుందామండి. తర్వాత పసుపు వేసుకుందాము. గొడ్డుగారం అండి, గొడ్డుగారం అంటాము, మళ్ళీ ఎర్రగారం గొడ్డుగారం అంటాము. ఇదిగోండి, సరిపోతుందండి. సాంబార్ కారం కాకుండా ఓన్లీ గొడ్డుగారం అంటాం అనమాట. ఇది ముక్కలు వేసేసుకున్నాము. నీళ్ళు వద్దు, తీసేసుకున్నాం. ముక్క చేతకుండా జాగ్రత్తగా ఇలా తిప్పుకోండి. సిమ్లోనే పెట్టేసుకోండి కొంచెం గ్యాస్ అనేది. ఇలా చక్కగా రొయ్యల ఫ్రై చక్కగా అలా వేయించుకుంటే కమ్మగా రుచిగా బాగుంటుంది. గరం మసాలా ఇప్పుడే వద్దండి, తర్వాత వేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. చక్కగా మూత పెట్టేసుకుందాం. కొంచెం సేపు ఆగి మగ్గిద్ది. అదంతా ఉప్పు కారం అల్లం చిన్నులపాయ పేస్ట్ అంతా ముక్కకు పడుతుంది. అప్పుడు చక్కగా బాగా రుచిగా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి, చూసారా, చక్కగా ఎగురుతుంది మొత్తం కూడా. ముక్క అంతా కూడా మొత్తం ముడుచుకుపోయింది, ఇక చిన్న ముక్క అయిపోయింది రొయ్య. ఇక ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం.
కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇక 2 నిమిషాలు అట్ట మగ్గనిస్తే చక్కగా ఆ నీరు కూడా ఎగిరిపోతుందండి, ఫ్రై తయారవుతుంది. ఇక సహజంగా నీరు ఊరుతుంది కదా, మటన్ అయినా చికెన్ అయినా ఫిష్ అయినా సరే, ఇలా రొయ్య అయినా సరే కొంచెం సేపు మగ్గనిస్తే ఆ నీరు కూడా ఎగిరిపోతుంది. చక్కగా ఇంక దించేసుకుందాం. రొయ్యల ఫ్రై తయారైపోయింది. ఇదిగోండి చక్కగా ఎగిరిపోయింది చూసారా. గ్యాస్ కట్టేసేసుకుందాం ఇంకా. ఇదిగోండి ఈ మాత్రం ఇగురు చూసారా, చక్కగా కొంచెం అట్లా గుత్తగా అలా ఉంటుంది రొయ్యల ఇగురు.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. అత్యున్నతమైన లక్ష్యాన్ని చేపట్టండి, దాన్ని సాధించేందుకు మీ జీవితాన్నంతా ధారపోయండి. ఏదైనా ఉన్నతమైన అత్యున్నతమైన లక్ష్యాన్ని ఒకటి ఎంచుకోవాలి. ఎంచుకుని దాని లక్ష్యాన్ని లక్ష్యంగా చేపట్టాలన్నమాట. దాన్ని సాధించేందుకు, దాన్ని అవరోధించేందుకు, ఎన్ని అవరోధాలు వచ్చినా అధిగమించేందుకు, సాధించేందుకు, దాన్ని విజయాన్ని పొందేందుకు మీ జీవితాన్నంతా ధారపోయండి. అది ఉన్నతమైనది కన్నా కూడా అత్యున్నతమైన లక్ష్యాన్ని చేపట్టండి. ఒక గొప్ప పనిని, ఒక గొప్ప కార్యాన్ని చేసే పనులండి లక్ష్యం అంటే. అలాంటి పనులు చేపట్టండి. దానికోసం మీ జీవితాన్ని ధారపోసినా పర్లేదు, మీ జీవితాన్ని త్యాగం చేసినా పర్లేదు అని చెప్పేసి వివేకానందుల వారు తెలియజేస్తున్నారండి. చాలా చక్కగా వివరించారు కదా. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. మలబద్ధకం అండి. ఒక్కొక్కసారి మలబద్ధకం వేస్తూ ఉంటుంది మన శరీరానికి. ఒక పెద్ద స్పూను చింతకాయ గుజ్జును ఒక గ్లాస్ గోరువెచ్చని నీటితో కలిపి త్రాగితే మలబద్ధకం అనేది పోతుందండి. సాఫీగా విరేచనం అనేది అవుతుందన్నమాట. ఇదేనండి ఆరోగ్య సూత్రం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.